Hello మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Samyuktha's World. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే మూడు రకాల బజ్జీలను చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు వాటికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. అరటికాయ, ఆలు, వామాకు, శనగపిండి, సాల్ట్, సోడా, వాము, రైస్ ఫ్లోర్ అండ్ ఆయిల్. ఇప్పుడు మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. బ్యాటర్ని ప్రిపేర్ చేసుకునే ముందు మనం బాండీ పెట్టుకుని ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకుందాం. మన బ్యాటర్ ప్రిపేర్ అయ్యేలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. బంగాళదుంపని పీల్ తీసి చక్కగా సన్నగా ముక్కలుగా కోసుకోవాలి. అండ్ అరటికాయ కూడా సేమ్ అట్లానే. ఇప్పుడు మన బ్యాటర్లో రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నాం. రైస్ ఫ్లోర్, సాల్ట్, సోడా, వాము యాడ్ చేసి బ్యాటర్ని మరీ పల్చగా కాకుండా మరీ తిక్కగా కాకుండా మీడియంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఉండలు లేకోకుండా. ఇప్పుడు మనం అరటికాయ బజ్జీ వేస్తున్నాం. ఈ వర్షాకాలంలో వర్షాలు పడుతుంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చి ఏదో ఒకటి కావాలని అడుగుతూ ఉంటారు. ఇలా మనం ఈజీ రెసిపీస్ చేసి పెడుతుంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మిరపకాయ బజ్జీలు అయితే వాళ్ళు మిరపకాయ స్పైసీగా ఉండి మిరపకాయ మొత్తం తీసేసి దానిలో ఉండే పైది మాత్రం తింటారు. కానీ అలా కాకుండా మనం ఇట్లా అరటికాయ, బంగాళదుంప, వామాకు, తమలపాకు ఇట్లా మనం ఇలాంటి రెసిపీస్ ప్రిపేర్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అస్సలు వదిలిపెట్టరు. మనకి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఈ స్నాక్స్ ఒక నాలుగు తిని ఒక మంచి ఒక కప్పు కాఫీ తాగితే సూపర్ ఈవినింగ్ అవుతుంది అది. ఇప్పుడు మనం లాస్ట్ రెసిపీ వామాకు బజ్జీలు వేసుకుంటున్నాం.
చాలా అంటే చాలా ఈజీగా ఈ రెసిపీ అయిపోతుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఈజీగా పదే పది నిమిషాల్లో రెసిపీ ఫినిష్ అవుతుంది. వామాకు బజ్జీలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ వామాకు మా ఇంట్లోనే ఉన్నవండి, ఫ్రెష్గా తెచ్చి వేశాను. మనకి అరటికాయ బజ్జీ, alu bajji, వామాకు బజ్జీ రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మా మా వీడియోల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.